హాయ్ అండి, welcome back to Amma Vantalu. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలోనండి గోదావరి జిల్లాలో ఎక్కువ ఫేమస్ అయిన వంటకం ఏంటంటే పుల్ల చేపల పులుసు, తరువాత అండి తాటి రొట్టె అండి. ఈ కాలంలో, ఈ వర్షాకాలంలోని ఈ గోదావరి వచ్చే రోజుల్లోనండి తాటిపళ్ళు పండుతాయండి. ఆ తాటిపళ్ళతో ఈ తాటి రొట్టె అన్నది ప్రిపేర్ చేస్తారు. ఈ తాటి రొట్టె అన్నది ఎలా ప్రిపేర్ చేస్తున్నారో చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ తాటికాయలతో తయారు చేస్తారు కదండి, చాలా మంచిది. తాటి రొట్టె అన్నది పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. ఈ తాటి రొట్టె అన్నది కొంచెం కాల్చుకున్నప్పుడు, మనం వండుకునేటప్పుడు లోపల త్వరగా ఉడకదు. చూడండి, ఈ రొట్టె అనేది బాగా ఉడికింది. ఈ రొట్టెని ఎలా ప్రిపేర్ చేస్తున్నారో చూడాలని చివరి వరకు నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ తాటి రొట్టెని ప్రిపేర్ చేయడానికండి నేను 3 తాటికాయలు తెచ్చుకున్నానండి. నేను 3 ఆటలతోటి రొట్టె ప్రిపేర్ చేయట్లేదు, ఒక్కటి సరిపోతుందని ఒకటి తీసుకున్నాను. ఈ తాటికాయ వచ్చి శుభ్రంగా ముందు ఇలా ఒక్కసారి మనం మెత్తగా చేసుకోవాలండి తాటిపండు అన్నది. అలా మెత్తగా చేయడం వల్ల ఏంటంటే లోపల ఉన్న పేస్ట్ అన్నది వస్తుంది. ముందుగా దీన్ని ఒకసారి ఇలా లోపల ఉన్న ముచ్చుకు తీసేసి, ఆ ముచ్చుకుని తీసేసిన తర్వాత కొంచెం వాటర్ వేసి ఇలా కొడుతూ ఉండాలండి. ఇలా కొట్టడం వల్ల ఏంటంటే అది ఆ పేస్ట్ అన్నది మెత్తబడుతుంది. కాయ గట్టిగా ఉంటుంది కదా, మెత్తగా అవుతుంది. ఇంకోండి, ఇలా పైన తొక్కలన్నీ తీసేసుకోవాలి. మనకి ఒక్కొక్కటి కాయ బయట కొనేటప్పుడు మనకి బజార్లో దొరుకుతాయండి, దొరుకుతున్నాయి ఇప్పుడు టౌన్లో కూడాని. ఈ మంచిది తెచ్చుకోవాలండి, ఎందుకంటే ఒక్కొక్కటి పులుపు వాసన వచ్చేస్తుంది. కొంచెం మంచిది కాయ తెచ్చుకోవాలి. తెచ్చుకున్న తర్వాత ఇంకో తాటి పేసుని తీసుకోవడానికి ఇలాంటిది మనం ఉల్లిపాయలు కోరుకునేది ఉంటుంది కదా, దాంతో కానీ ఒక జల్లెడతో కానీ ఈ తాటి పేసం అన్న తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల మనకి ఆ పైన పీచు రాకుండా మెత్తటి పేస్ట్ అనేది వస్తుందండి. ఇలా తీసుకున్న తర్వాత మనం ఎప్పుడైనా సరే తాటి పండుని మెత్తగా ఉన్నది అయితే కొంచెం వాటర్ వేసుకుని కొంచెం నాంచుకుంటే ఆ పేస్ట్ అన్నది వచ్చేస్తుందండి. నేను తాటి పేస్ట్ అన్నది తీసేస్తున్నాను. ఒక కాయ మాత్రమే తీసాను నేను, ఎక్కువ చేయలేదు. తాటి రొట్టెకి కొంచెం మెత్తగా ఉన్న కాయ తీసుకున్నాను నేను. మొత్తం అయితే పేస్ట్ అంతా తీసేస్తున్నాను. ఇలా తీయడం వల్ల అండి లోపల పీచు అన్నది ఎల్లకుండా ఉంటుంది. మనకి ఇది వరకు లేకపోతే కంచంతో లాగి లేకపోతే ఏదైనా జల్లెడితో కానీ తీస్తారు. ఎలా తీసినా పర్లేదు, పీచు రాకుండా మాత్రం ఉండాలి. ఇంకోటి పేస్ట్ అయితే వచ్చేసింది, పేస్ట్ అన్నది వచ్చేసింది. ఈ పేసంలో మనకి ఎంత రవ్వ పడుతుంది అన్నది ఆ పేసాన్ని బట్టి చూసుకోవాలండి. దీనికైతే ఎక్కువ రవ్వ పట్టదు అనుకుంటున్నానండి. నేనైతే 3 అరసాళ్ళు అంటే 300 గ్రామ్స్ అండి వరినూక వేస్తాను నేను. అంటే 3 అరసాళ్ళు అంటారు కొలతలతో. సాల్ట్ వేసి ఇంకొక అరసాళ్ళు పీచ్ అది ఏమి లేకుండా చూసుకోవాలండి. ఇప్పుడు నేనైతే రవ్వ కలిపేస్తాను. రవ్వ అన్నది మరీ మరుంగా ఉండకుండా మెత్తగా ఉన్నట్టు సమానంగా ఉండేలా చూసుకోండి. ఇంకో నేను ఈ కప్పుతో ఈ కప్పుడు రవ్వ వేసి మళ్ళీ అరకప్పు రవ్వ వేస్తున్నాను. అంటే 300 గ్రామ్స్ రవ్వ పడుతుందండి. అది రవ్వ కాదు పిండి కాదు అన్నట్టుంది. అలాగే దీంట్లోకి నేను 150 గ్రామ్స్ అంటే 150 గ్రాముల బెల్లం వేస్తున్నాను. అంటే అలాగే ఇందులో కొబ్బరి తురుము కూడా వేస్తున్నాను. ఈ రొట్టెలోకి కొబ్బరి తురుము వేసుకుంటే చాలా బాగుంటుంది. మనం వరినోకే వేసుకోని అవసరం లేదండి, మనం ఇడ్లీ రవ్వతో కూడా వేసుకోవచ్చు. లేదంటే పిండితో వేసుకుని మనం పిండితో కలుపుకున్నాం అనుకోండి, మనం గారెల కింద ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను అన్నది రొట్టె ఒకటే ప్రిపేర్ చేస్తున్నాను. ఇందులోకి మీకు సరిపడినంత, మీకు ఎంత తీపి తినాలనుకుంటున్నారో అంత తీపి బెల్లం వేసుకోండి. ఒకవేళ కాయ బాగా తీగ ఉందనుకోండి బెల్లం తక్కువ పడుతుంది, కాయ చప్పగా ఉందనుకోండి బెల్లం ఎక్కువ పడుతుంది. ఇదైతే బాగా కలిపేశాను, బెల్లాన్ని బాగా కలిపేశాను. అలాగే ఇందులో కొంచెం పిసర సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది. స్టవ్ వెలిగించుకునండి, బాగా కలిపేసుకున్నాను. స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుంటున్నాను నేను. పాన్ అయితే మనకి మాడదండి, మూగుడది అయితే కింద అంతా మాడిపోతుంది. నేను ఆయిల్ వేసాను. మనం రొట్టెకి సరిపడినంత ఆయిల్ వేసుకున్నానండి. ఇది బాగా కలుపుకున్న తర్వాత, బాగా వీటెక్కిన తర్వాత, ఆయిల్ వీటెక్కింది కదండి. ఇప్పుడు నేను రొట్టె అన్నది వేసేస్తున్నాను. రొట్టె దలసరిగా వేసుకోకుండా సమానంగానే వేస్తున్నాను. ఎందుకంటే దలసరిగా వేసామంటే లోపల అన్నది ఉడకదండి. అందుకని నేను సమానంగానే వేస్తున్నాను. ఎందుకంటే తాటి రొట్టె అన్నది ఉడకదు గమ్ముని. అందుకని ఇలా సమానంగా వేసుకున్నామనుకోండి బాగా కాలుతుంది. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత దలసరి వేయకుండా సమానంగా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు ఫుల్ మంట పెద్ద దాని మీద ఉంచి దీనిపైన మనం అరిటాకులు కానీ, అరిటాకులు పెట్టుకోవడం వల్ల ఎందుకంటే మనకి బాగా ఉడుకుతుందండి. పాత రోజుల్లో అయితే ఇలా రొట్టెలు ప్రిపేర్ చేసి కింద మంట పెట్టి పైన అరిటాకు వేసి అరిటాకు మీద నిప్పులు వేసి కాల్చేవారు. దానివల్ల ఏంటంటే పై వీటి కింద వీటికి సమానంగా లోపల అనేది ఉడికిపోయేదండి. ఈ రొట్టె కాదండి, తాటి రొట్టె కాదు, మినప రొట్టె కాదు, ఏదైనా సరే అలాగే చేసేవారండి. ఇప్పుడు దీనిపై నేను అరిటాకులు వేస్తున్నాను. అరిటాకులు వేసేసుకునండి. మంట చిన్న మంట మీద ఉంచాలండి, స్లో ఫ్లేమ్లోనే ఉంచాలి, మీడియంలో ఉంచాలి. ఇలా ఉంచిన తర్వాత దీనిపైన మనం మూత పెట్టుకుని చిన్న మంట మీద ఉడకనివ్వాలండి. ఎప్పుడే తాటి రొట్టె అన్నది బాగా కాలుతుంది, లోపల ఉడుకుతుంది, అలాగే పైన కూడా సమానంగా కాలుతుంది. దీన్ని ఇప్పుడు ఏం చేస్తానంటే మూత పెట్టేశానండి. మూత పెట్టేసిన తర్వాత ఒక 5 నిమిషాలు అయిపోయింది. 5 నిమిషాలు అయిపోయిన తర్వాత స్టవ్ వెలిగించాను కదండి. ఆ స్టవ్ మీద నేను ఏం చేశానంటే ఇనప ప్యానం ఉంటుంది కదా, అట్ల ప్యానం, దాన్ని పెట్టి దానిపైన ఈ మూగుడు అన్నది పెడుతున్నాను. ఎందుకంటే ఇలా పెట్టడం వల్ల ఏంటంటే మంట తగులుతుంది, వేడి తగులుతుంది, కానీ మరీ వేడి తగిలి మాడిపోదండి, సమానంగా కాలుతుంది. చూసారా, కాలిపోయింది, మనకి కిందంతా కాలిపోయింది. నేను ఒక 20 నిమిషాల పాటు ఉంచాను. నేను 20 నిమిషాలకే కింద అంతా దోరగా కాలిపోయింది. ఇప్పుడు దీన్ని స్లోగా తిరిగేస్తాను. నేను రొట్టె కూడా దలసరి వేయలేదండి, దలసరి వేస్తే కాలదని చెప్పి సమానంగా వేసాను. మనం 2 రొట్టెల కింద వేసుకోవచ్చు, నేను అయితే 2 కింద వేస్తున్నాను కాబట్టి ఒక రొట్టె అన్నది కాలిపోతుంది. ఇంకోటి చూడండి, బాగా కాలింది. స్లోగా తీసుకోండి, ఇరిగిపోతుంది. ఇంకోటి జాయిగా తిరిగేసాను నేను. బాగా కాలింది కదండి. మనం అట్ల పెనం మీద పెట్టడం వల్ల ఆ మంట అన్నది సమానంగా తగిలి మాడిపోలేదు. ఇప్పుడు తిరిగేసాను కదండి, కింద కూడా రెండో వైపు కూడా అలాగే కాలుతుంది.
ఇలా చేయడం వల్ల మనకి ఆ తాటి రొట్టె అన్నా లేదా మినపరొట్టె అన్నా ఏదైనా సరే బాగా కాలుతుందండి. ఇదిగోండి రెడీ అయిపోయింది రొట్టె అన్నది. ఎలా కాలిందో చూపిస్తాను చూడండి. చూడండి అడుగును కూడా బాగా కాలింది, చాలా బాగా వచ్చిందండి రొట్టె అన్నది. లోపలంతా కూడా ఉడికిపోయింది. చూసారు కదండి, చాలా ఈజీగా తాటి రొట్టె అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. రెండు వైపులా బాగా కాలింది. చిట్కా ఫాలో అవుతా తాటి రొట్టెని మీరు కూడా ట్రై చేయండి. కాయలు అనేవి మన మార్కెట్లో దొరుకుతాయి. చూసారు కదండి తాటి రొట్టెని ఎలా ప్రిపేర్ చేయాలో. మీరు కూడా ట్రై చేసి నా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు మీకు అప్లోడ్ చేస్తాను. Thank you for watching.